నమస్తే, welcome to SAS TV. కొంతమందికి అసలు పేరు చెప్తే ఎవరికి గుర్తుపట్టరు, ఎవరో బాగా ఆలోచిస్తారు. అదే కానీ షార్ట్ కట్ పేరు చెప్పామనుకోండి, ఒరే ఆయన మా తెలుసులే అంటారు. ఆ కోవకే వస్తారు కొండేటి కిరణ్. చూసారా, మీరు కూడా గుర్తుపట్టలేదు, ఎవరు అని ఆలోచిస్తున్నారు కదా. అదేనండి kk survey. ఎస్, చూసారా, అదే నేను కూడా ఇప్పుడు చెప్పింది. షార్ట్ కట్ చెప్పగానే టక్కని గుర్తుపట్టేస్తారు అనమాట. ఇప్పుడు అదే పేరుతో ఈయన బాగా పాపులర్ అయిపోయారు. ఇంకో విషయం ఏంటంటే మనూరు ఆయన కదా, ఈయన నెల్లూరు ఆయన. అరే మాట్లాడదాం సరే. అన్న ఏనా బాగున్నారా?
చెప్పనా?
ఎట్టట్టున్నారు, ఏం సంగతులు?
బాగానే ఉన్నానా?
ఏందన్నా ఈ మధ్య ఆడబట్టిన టీవీలో నువ్వే కనిపిస్తూ ఉండరా?
ఏం వాళ్ళు అడుగుతూ ఉండే మనం చెప్తా ఉండే,
మరి అంతకని మాకంటే ఎక్కువ మీరే కనిపిస్తూ ఉంటారే, ఇంక మేము కనిపించలే.
మీ ఇష్టం అది. నేను చెప్పే చెప్తా ఉన్నా, మీరు చూపిస్తారా లేదనేది మీ ఇష్టం.
అదే అంటారా? ఎట్టుంది నా మా ఊరు కాడ నుంచి వచ్చిన తర్వాత ఎట్టుంది, ఏం సంగతులు?
బాగానే ఉందన్నా. మన దగ్గర ఎండలు తిరిగిపోతుంది, ఇక్కడ చల్లగా ఉంది.
ఒకసారి రండి మా ఊరికి, ఇదో ఈ కలర్కి వచ్చేస్తారు మీరు.
ఎలా ఉంది
అట్టున్న పరిస్థితులు ఆడ
ఎండ? అదిరిపోతుందా?
మామూలుగా ఎండలు లేవునా ఈ మధ్య. ఎండల కంటే ఇంకొక విషయం బాగా వేడి పుట్టించింది నువ్వు, అర్థమైపోయింది మీకు ఈ పాటికే.
ఏంది అర్థమైంది అర్థమైంది అర్థమైందిలే.
అదే
అది అది మన నెల్లూరు వాడు ఆడుంటే ఆడంతే కదా,
మామూలుగా కాదు, చెమటలు కక్కినాయి ఒక్కొక్కరికి. మామూలు వాళ్ళు కాదు నువ్వు, వాళ్ళ చిన్న రచ్చ కదా వాళ్ళు ఏడున్నా కూడా.
రచ్చ రచ్చే.
నాకు మిమ్మల్ని కొన్ని మాట్లాడదాం అనుకుంటున్నా. ఏంటంటే అదే సరేలేనా, ఏదో అంటే ఫ్లోలో అటు వచ్చింది కదా, పట్టించుకోబాక ఏంది.
మిమ్మల్ని అనేది మన ఊర్లో అదే లేదే, నిన్ను నిన్ను అంటేనే బాగుంటుంది. ఏంది చెప్పనా?
ఇప్పుడు నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి. ఏందిరా అంటే అంత కరెక్ట్గా మీరు ఎట్ట చెప్తారు అనేది ఫస్ట్ క్వశ్చన్.
చెప్పు.
ఎట్ట చెప్తారు
నాకు ఎలక్షన్ కమిషన్లో తెలిసిన వాళ్ళు ఉన్నారులే, వాళ్ళకి ఫోన్ చేస్తా.
అబ్బా అంటే క్వశ్చన్ పేపర్ లీక్ ఇదే.
లీక్ అయింది తెలుసు.
ఒరే ఒరే ఒరే, మిమ్మల్ని నమ్ముకో మేము బెట్లు పెట్టుకుంటుంటే మామూలుగా పెట్టట్లా.
ఏ నెల్లూరు సైడ్ కూడా బెట్లు పెడుతున్నారా?
మీకు విషయం తెలుసా, మిమ్మల్ని నమ్ముకొని మీరేం సంపాదించారు మాకు తెలియదు, కానీ మా ఊరు విపరీతంగా సంపాదించేస్తున్నారు.
వారిని
వచ్చిన దాంట్లో మీకేమైనా భాగం ఇస్తున్నారా ఎట్టా?
ఏ మనకు రాష్ట్ర వ్యాప్తంగా చేసిన దాంట్లో ఒక 1% ఇస్తే ఇలాంటి బిల్డింగ్లు 4 కొనుక్కోవచ్చు.
అబ్బా, ఒక అంతస్తు నాకు కూడా.
అదే అట్నే పో.
ఓకే, ఎట్లా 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 ఉంటుంది అసలు సర్వే, ఎట్లా చేస్తారు మీరు అసలు?
మనం అందరు చేసినట్టు చేయకూడదు, మనం ఏదో వెరైటీగా చేయాలని ఆలోచించినాం. చేసి సరే ఏంది వెరైటీగా అంటే ఏంటంటే అంటే 175 లాస్ట్ టైం మనకు మంచి పేరు వచ్చిందా, 151 2019లో 151 చెప్పినామా, అప్పుడు వైసీపీ వాళ్ళకి దేవుడు, ఇప్పుడు వాళ్ళు రాక్షసుడిని.
అవును, 2019లో. అవును, అప్పుడు దేవుడు కదా నువ్వా? అంతేలే,
ఇప్పుడు టీడీపీ వాళ్ళకి జనసేనకి మనం ఇప్పుడు వీళ్ళకి దేవుడు.
అంతే,
భక్తులు మారుతున్నారు, దేవుడు అట్టే ఉన్నాడు.
దేవుడు అట్టే ఉన్నాడు.
అది సరే చేసినాము, సరే ఇట్లా కాదులే అని చెప్పి ఇంకొంచెం మంచిగా చేద్దాం. అందులో ఇప్పుడు సింగిల్ నెంబర్ చెప్దాం, మన రజనీకాంత్ లాగా ఒకే మాట ఒకే బాణం అన్నట్టు ఒక సింగిల్ నెంబర్ చెప్దామని గట్టిగా చేసినాం.
అంతే.
ఈసారి మన చెప్పినోడు గెలవాలా, చెప్పనోడు ఓడాలా, ఈ లెక్కలో పోదామని గట్టిగా చేసి కింగ్ చేసి ఏయ్ స్వామిరంగా
నీ మాటే శాసనమయ్యా. ఎట్ట మీరు ఏమి ప్రామాణికంగా తీసుకుంటావు నువ్వు అసలు? నాకు అర్థం కావడంలే. ఎట్ట వస్తుంది అంత కరెక్ట్గా?
ప్రతిసారి ఎట్టొస్తుందంటే మనం ఒక్కొక్క నియోజకవర్గం చేసినప్పుడు ఆ ఎమ్మెల్యేకి సర్వే కావాలని అడుగుతాం. మనకు కొంచెం ఫేస్ వాల్యూ బ్రాండ్ వాల్యూ వల్ల వాళ్ళు బట్టి అనా చేయనా అంటాడు.
వల్లా
చేయనా అనగానే వెంటనే మనం దాని ముందే ఒకసారి శాంపులింగ్ చేసి పెట్టుకుంటాం.
ఆ!
సరే అని చెప్పి రెండో అదొక లేయరు, అదొక లైను.
ఓ చిన్న సంగతి కాదు నువ్వు. ఆ! ఆ!
రెండో లైన్లో అసలు ఎవడెవడి ఫీలింగ్స్ ఏంటి, ఎవడెవడి మనసులో ఏమనుకుంటున్నాడు ఈ అని చెప్పి మన ఇలా కంప్యూటర్లో ఎక్కిచ్చేస్తాం.
ఆ!
ఎక్కిచ్చేసి అదొక లైన్ వేసుకుంటాం, అదొక రెండో లైను.
ఆ! ఆ!
మూడు లైను మనకు స్లీపర్ సెల్స్ లాగా ఒకటి ఉన్నాడు అనమాట.
ఆ!
అంటే మనకు మాత్రం ఫోన్ చేసి, అన్న ఈ ఊర్లో ఎట్టుందన్నా, అన్న ఈ ఊర్లో బల్జోళ్ళు ఎట్టు ఆలోచిస్తున్నారన్నా, అన్న ఈ ఊర్లో అమ్మ అసలు మామూలుగా ఎట్టుందన్నా, ఇదన్నా ఈ ఊర్లో ఇటు మారన్నా, అన్న ఈయన కోటంరెడ్డి మారుతున్నాడన్నా అని ఇన్ఫర్మేషన్ చెప్తా ఉంటారు.
ఆ! ఆ! రెడ్డి గారు అనుకుంటున్నారు. ఆ! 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 మీకు ముందు వచ్చేస్తుంటది.
ముందు వచ్చేస్తూ ఉంటుంది.
ఒరే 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 ఒరే!
దాని ఇన్ఫర్మేషన్ ప్రతి ఊర్లో వల్ల ఎట్టెట్ట మారుతుంది, ఏంటి కదా దాని కదా దడమ్మ బడవ ఇది సంగతి అని చెప్పి మనకు అర్థమైపోతూ ఉంటుంది.
ఆ!
దాన్ని కూడా ఎక్కించుకుంటాం.
ఆ!
ఎక్కించుకొని ఇప్పుడు మూడో లైపిల్ల నాలుగోది ఇది మనం ఎందుకు బాగుపడాలా, మనం 10 రూపాయలు తింటే ఒక 2 రూపాయలు వేరే ఒకటి తినవాలే అని చెప్పి అదే అది మనం బోండా తిని ఇంకో బోండా వేరే వాడు పెడదాం సరే అని చెప్పి వేరే వాళ్ళు అవుట్ సోర్సింగ్ కూడా ఇస్తాం.
ఆ! అంతే కదా! మన నెల్లూరు వాళ్ళం కదా! మన విశాల హృదయం మంది. ఆ! అంతే.
నువ్వు చేసి పెట్టరా బాబు, ఆ ఎమ్మెల్యే ఏదేదో అడుగుతా ఉన్నాడా అని చెప్పి వేరే వాడు కూడా ఇస్తాం.
హ్మ్. ఆ! ఆ!
ఇప్పుడు 4 లేయర్లు ఇలా 4 పట్టుకొని పక్కన పెడతాం.
ఆ! ఆయిలా? ఆ!
ఒక ఊరు పట్టుకొని ఆ ఊరు మొత్తం 4 కొట్లు ఒకట్లే ఎలా వచ్చిందనుకో అది అట్టే దిగినట్టు, లేదు తేడా కొట్టిందనుకో తూర్పు తిరిగి దండం పెట్టడమే, మళ్ళీ చేయడం ఫస్ట్ నుంచి.
హ్మ్. ఆ! మారిపోతున్నారు. ఆ!
సరే మళ్ళీ చేసుకుంటా చేసుకుంటా చేసుకుంటాం. జల్లిడి పట్టినట్టే జాగ్రత్తగా చేసి ఒకటి నెంబర్ చెప్పాలంటే తల ప్రాణం తోక్కొస్తుంది, పోయేదానికి కూడా టైం ఉండదు, కోసుకుంటా పోవడమే.
ఆ! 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 ప్యాంపర్లు పెట్టుకోవడం మేలు అనిపిస్తుందనా?
అది అట్టే ఉంది. మామూలుగా 3 నెలల నుంచే 3 గంటలే రోజుకు పడుకునేది, అట్టునిది కథ.
ఆ! ఆ! అబ్బబ్బబ్బబ్బా! ఎంత అందంగా ఉండేది ఇటు అయిపోయినావు కదనా?
పడుకొని నేను మామూలుగా అట్టే ఉన్నానులే.
అట్టయితే సరేలే. అంటే 3 నెలల నుంచి నిద్ర లేకపోయేసరికి ఇట్ట కానీ అయిపోయినావు పనే అయిందో అది.
నిద్రలేదు. నాకు ఒక జబ్బు కూడా ఉంది, ఎన్ని రోజులు సరిగ్గా పడుకోపోయిన మొహంలో మార్పు ఉండేది కాదు.
ఓహో!
నేను తమిళనాడులో చెన్నైలో మన శ్రీపెరంబుదూరంలో ఆడ చదువుకున్నా.
ఆ! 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 ఆహా!
రాత్రి మొదలు చదువుతాం కదా, అంటే ఎప్పుడైతే పరీక్షలు ఉన్నాయో ఆ ముందే కదా చదివేది మనం, ఆ ముందు నుంచి చదువుతాం, మనకు బుద్ధి లేదు కదా.
అవునులే. ఆ! ఆ!
సరే నేను ఒక 2-3 వారాల పాటు రాత్రి బొగలు చదువుకొని ఏదో పాస్ మార్కులు కట్టేస్తే కష్టపడతా ఉంటే ఇంటికి వస్తే ఒక్కొక్కటి పీక్కు పోయేవాడు వచ్చాడు.
ఆ! హ్మ్.
మా అమ్మోళ్ళు ఒక్క రోజు కూడా ఏ రాట పీక్కు పోయాని అడగలే.
హ్మ్.
మా మొహం అలాంటిది.
అస్సలు విషయం ఆడుందన్నమాట అయితే. అన్నా ఇంతకీ నువ్వేం చదువుకున్నావు ఇంత తెలివిగా మాట్లాడుతున్నావా?
మొహంలో నేను నారాయణ వల్ల దాంట్లో షార్ట్ టర్మ్ కోర్స్ చేసా ఒకటి ఇంటర్మీడియట్ అయిపోగానే 30-40 వేలు వచ్చింది ర్యాంకు.
ఆ! ఆ! ఆ కోర్సు కూడా నాకు చెప్పేమే.
చెప్పేది నువ్వు
ఓ అబ్బో! ఆ!
చెప్పేది అనుకుంటా మధ్య మధ్యలో వాడుతుంటే 40,000 చెప్పేది నువ్వు 40,000 వచ్చింది ర్యాంకు.
సర్లేనా మాకు కొంచెం నోటి దోల ఎక్కువ. ఆ! ఆ!
మా నాయనకుల్లా 40,000 షార్ట్ టర్మ్లోనే వచ్చిందంటే వీడికి లాంగ్ టర్మ్ చేస్తే మంచి ర్యాంక్ వస్తేనే డబ్బులు బాగా పోగేసి లాంగ్ టర్మ్ చేర్పించినాడు.
ఆ! ఆ!
నా చేత డబ్బులు కూడా కట్టించినాడు.
ఆ! ఆ!
సేనికి బాగా వీడికి బాగా చదువు వస్తుంది, దాని ముందు దానికి తెలుస్తుంది, దాని విలువ తెలుస్తుందని కట్టి లాంగ్ టర్మ్ చేరి అప్పుడే సచిన్ టెండూల్కర్ మంచి ఫామ్లో ఉండాడా, 1,00,000 వచ్చింది ర్యాంకు.
ఆ! అబ్బా!
ఇంక ఈ ర్యాంకుతో ఎక్కడ సీట్ రాదనే ఎక్కడో పేపర్లో యాడ్ చూసి తమిళనాడు పోయి చేరిన 25,000కి ఇంజనీరింగ్ సీట్ అంటే సంవత్సరం సంవత్సరానికి అది కట్టినానా ఆడొచ్చింది సీటు.
ఆ! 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 మొత్తానికి ఆడ చదువుకున్నారు.
ఆడ చదవాల్సి వచ్చింది.
ఆ!
ఆడు కూడా భలే కష్టపడి చదివినాలే.
ఆ!
2005లో కంప్లీట్ అవ్వాల్సింది 2006, ఒక సంవత్సరం పట్టింది ఎక్స్ట్రా.
తొందరగానే అయిపోయిందిలేనా?
ఆ ఒక సంవత్సరం అయిందంటే తొందరగా అయినట్టే, 4 ఏళ్ళు కావాల్సిన 5 ఏళ్ళు అంటే మంచి పట్టుబట్టినట్టే.
ఆ! ఆ! ఓకే. ఆడ నుంచి ఏం చేసినావు?
ఆడ చేసి చాలా చేసినాను. మన ఒంగోలులో చేశాను, ఒక మెస్లో లేబర్గా చేశాను, రైస్ సర్వింగ్, వరి కోత మిషన్ తెచ్చి నెల్లూరు మొత్తం తిప్పినాను.
అబ్బా
నెల్లూరు విఆర్ సెంటర్లో యోగా సెంటర్ పెట్టినాను.
ఓరే.
తర్వాత మన ఇక్కడ కీరవానుల వీణ మన మ్యూజిక్ డైరెక్టర్ ఆయన వాళ్ళ నాన్న ఉన్నారు శివశక్తి దత్త గారని, ఆయన దగ్గర ఒక 2 ఏళ్ళు చేసినాను.
మ్యూజిక్ నేను సంగీతం కూడా టచ్ ఉంది మనక.
సంగీతం కూడా మన విఆర్ సంగీతం గురించి కాదు, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఓ డైరెక్షన్ కథలు గీతలు, మన కథలు బాగా చెప్తున్నావా లేదా?
దానికే అవును బా మమ్మల్ని కూర్చోబెట్టి కనీసం కన్ను కూడా పక్క తిప్పుకొని చెప్తుండే కథలా.
అట్లా కథలు బాగా చెప్తాం, మంచి కథ చెప్దామని రాష్ట్రానికి అనుకున్నాం. ఈ కథ చెప్తామని అనుకోలే అప్పుడు, అదే ఒకటి చేసినాను. తర్వాత పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాస్ అని విఆర్సీలో మన పొడుగు పళ్ళు రకరకాల స్కూల్లో ఒక 5 స్కూల్స్ చేసుకుని అసలు స్టేజ్ మీద ఎక్కి ఎలా మాట్లాడాలని చెప్పేవాడిని. డెవలప్మెంట్ క్లాసెస్ 10th class కుర్రోళ్ళకి ఇంగ్లీష్ ఎక్కడ చదవాలి ఇన్ని రకరకాలుగా చెప్పేవాళ్ళం. సో వాళ్ళకి కొన్ని కథలు చెప్పి ఇన్స్పైర్ చేసి రకరకాల కథలు చెప్పేవాళ్ళం.
అవునులేను, ఈ మధ్య నువ్వు చెప్పిన కథలకి యాడికా దడిసి సర్దుకొని పోతా ఉన్నారు.
ఏందో నాకు పొగడతలు ఇష్టం ఉండదబ్బా, ఏందో సరే సరే పొగడుతున్నావో ఏం చేద్దావు కాదని లేకపోతున్నావు, ఇలా రకరకాలు చేయబట్ట బాగా నలిగా జీవితంలో నలగి నలిగి నలిగి దాని ఒక ముద్ద ఫామ్ అయింది. ఆ ముద్ద ఫామ్ అయితే ఆ ముద్ద అన్నం ముద్ద పెట్టదురా అని సాఫ్ట్వేర్కి వెళ్ళిపోయా. ఆడ ఇమ్మ జీవితం నేను వెళ్ళేసరికి 4-5 ఏళ్ళు లేట్ అయిందా, లేట్ అయ్యేసరికి ఆల్రెడీ మా వాళ్ళు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు చేస్తున్నారు. అరే నేను కూడా వస్తాను బావా అన్న. రా బావ వచ్చి నువ్వు ఎక్కేసాను. పేడు ఉన్నాడు శివ అనేవాడు, వాడు రూమ్కి వెళ్ళిపోయి చేరిపోయినా. ఏం చేస్తారంటే బావా 2 రకాల మార్గాలు బావా, నువ్వు ఎక్కలు లెక్కలు బాగా చేస్తావు కాబట్టి .NET Java ఈ కొట్టు, మంచి దెబ్బకు వస్తే మంచి ప్యాకేజ్ వస్తుంది, 1+2+ పెట్టు అన్నాడు. బావా నేను 1+2+ ఈ జావా ఇన్ని కాదు కానీ నేను టెస్టింగ్ అది చేస్తాను బావ, ఈజీగా ఉంటుంది అంటే, అది ఎందుకురా ఎవరో వాళ్ళ పిల్లం వీళ్ళ భార్య వీళ్ళ పిల్లలు వాళ్ళు ఈజీగా ఉండి చేస్తారు, నీకెందుకు నువ్వు బాగా చేస్తావు కదండి, ఈజీగా ఉండి చేస్తే తొందరగా వెళ్తాం బావ, ఇప్పుడు కష్టపడింది ఆల్రెడీ 5 ఏళ్ళు దొబ్బించుకొచ్చానాడా, చాలా చేసిన జీవితంలో ఇంకా నా టైం వేస్ట్ చేయదని చెప్పి 3 నెలలు కోర్స్ చేరిన మైండ్కి అని ఆడకు చేసి మొత్తం కంప్లీట్ చేసి 1+ పెట్టాలా 2+ పెట్టాలా ఆలోచించి అప్పటికి 5 ఏళ్ళు గ్యాప్ ఉంది. ఏమ్మా 1+2+ 3+ 4+ ఒకేసారి 5+ పెట్టి పని నూకిన గ్యాప్ గ్యాప్ బాగా లెక్కలు బాగొచ్చు,
అంతే అంతే, మామూలు లెక్కలు కాదులే. ఈ మధ్య మాకు కూడా తెలిసిన ఈ లెక్కలన్నీ.
కథలు అదే లెక్కలు తెలుసు కదా, మన నెంబర్ చెప్తే చెప్పినోడు గెలవాలా చెప్పనోడు ఓడాలా.
అంతే.
సో ఇదే నెంబర్ చెప్పి ఆడు కూడా ఇంటర్వ్యూలో రకరకాల కథలు చెప్పా. సరే అని వాళ్ళు తీసేసుకున్నారు. పెద్ద Thomson Reuters, Value Labs, Nestech, GSNP రకరకాలు ఉన్నాయి.
అబ్బా
నేను మళ్ళీ ట్రైనర్ కూడా చేశా, ఇదే కథలు ఆడ చెప్పేవాడిని.
నాకు కూడా నేర్పి ఏమేమి కథలు చెప్పేదే.
చెప్తే వచ్చేది కాదు, దిగిపోవాలంతే.
ఓహో, రేపు ఇప్పుడు నేను మూటా ముళ్ళు ఏం తెచ్చుకోవాలా, ఆమె రాత్రికి పోయేసా, నా గుడ్డలు మొత్తం సర్దుకొని వచ్చేస్తానా, అదేదో నాకు కూడా చూపినా.
అది కారు దోసినంత చేసినంత ఈజీ కాదు అది, అంటే చాలా కథ ఉంది.
కథలే కదా నాకు నేర్పిమని అడిగేది నేను. ఇప్పుడు నాకు
ఇప్పుడు పులి బొంగరాలు దొరకట్లే కదా నెల్లూరులో, అందరు బోండాలు వేస్తారు, పులి బొంగరాలు దొరకట్లే.
పులి బొంగరాలు కూడా ఉండాలి ఇప్పుడు, లేవు నువ్వు, అంతా బోండాలే, అంతా బోండాలు ఇప్పుడు.
పులి బొమ్మ అంతా బోండాలే, మామూలు పేరు పులి బొంగరాలు అంటారు కానీ పులి బొంగరాలు దొరకట్లే.
పులి బొంగరాలు ఇప్పుడు బోండాలు ఉన్నాయి.
ఆ చేపల మార్కెట్ దగ్గర మటుకు పెద్ద బోండాలు ఇంకా అట్లాగే ఉన్నాయి.
అయ్యా భలే గుర్తుపెట్టుకున్నాను అందుకే ఆ బ్రెయినే కదా ఇప్పుడు మాకు అందరినీ అల్లాడి చేస్తుంది.
అది అది అట్లే ఉంది, అదే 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 దొరుకుతుంది.
ఇప్పుడు నాకు డౌట్ ఏంటంటే, మనం ఇచ్చే సర్వేల వల్ల బెట్టింగులు కడుతున్నారు, కొంతమంది సంపాదిస్తుంటే మరికొంతమంది సంకనాకపోతున్నారని చెప్పి ఒక టాక్. దానికి మీరేం చెప్తారు?
టాకే ఉంది, అది నిజమే కదా.
అప్పుడు అన్నప్పుడు సర్వేలు కరెక్ట్ అంటారా కాదా?
వాడు ఎవరు నమ్ముకుంటాను కదా, నువ్వు ఎవరు నమ్ముకొని చేస్తావు అనేది నీ ఇష్టం, అదే కదా. అది ఎవరిని?
ఇప్పుడు దాన్ని ఎట్లా తీసుకోవాలి మేము? అంటే నిజమా అబద్ధం? ఇప్పుడు నువ్వేమో ఒకటి చెప్తే ఇంకొక ఆయన ఇంకొకటి చెప్పా. ఇప్పుడు ఈ గందరగోళం అంతా ఏందని కదా.
ఇప్పుడు నీకు చేపల పులుసు అంటే బాగా ఇష్టం అనుకో, నువ్వు వద్దన్నా ఆపు, తినమన్నా తినకుండా ఉండవు, అది నీ ఇష్టం కదా. అదే ఇప్పుడు మనం అది ఏం ఆపలేం. మనం చెప్పేదల్లా ఏంటంటే, రే అబ్బాయి ప్యాకెట్ సిగరెట్లు తాగబాకు, రోజు పొద్దున ఒకటి తాగు, సాయంత్రం తాగు, జాగ్రత్త పడని చెప్పగలుగుతాం. కానీ మానే తాగొద్దని మనం చెప్పినా ఎండు, ఏమన్నా ఈడు ఏనోడు, అది మన సెక్షన్ కాదు కదా. మన పని మనం చేసుకుంటా పోతా ఉండే.
నేను ఎట్లా చేద్దామంటావు అయితే? ఏంది అసలు ఎంతవరకు కరెక్ట్ అనేది?
అది నువ్వు చూసుకోవాలబ్బా. నీ దగ్గర 10 రూపాయలు ఉన్నాయి, ఓ రూపాయి పెట్టుకొని సరదాగా అనుకుంటే ఒక అర్థం ఉంది. 10 రూపాయలు పెట్టావు అనుకో, తూర్పు తిరిగి దండం పెట్టాడు, పోతే ఏంది?
ఇప్పుడు రాజకీయ పార్టీలు చాలా ఉన్నాయి, మీకు కూడా చాలామంది పరిచయమే ఉండి ఉంటారు.
అవును,
మిమ్మల్ని సావాసం మాత్రమే, పరిచయం కాదు.
సావాసం ఉంది, పరిచయాలు లేవు.
తేడా ఏందనా?
సావాసం అంటే నెల్లూరు చేసేది సావాసం, పరిచయం అంటే గోదావరి చేసేది పరిచయం.
ఓ నాయన, సరే సావాసమే ఉందనుకుందాం. ఇప్పుడు మా కొంతమంది ఏం చెప్పారంటే, లేదు లేదు ఆయన కావాలని చెప్పి డబ్బులు తీసుకొని చేశాడు, అదంతా ఉత్తమ మాటలే అని చెప్పి చెప్తున్నారు.
డబ్బులు తీసుకొని చేస్తా, ఉత్తి పుణ్యాన్ని చేయడం. డబ్బులు తీసుకొని చేస్తా. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తామా, అలా నీకు సర్వే చేసి పెడతామా అని అడుగుతాం. అవి ఎంత ఏం కావాలి నాకు, ప్రతి ఊరు కావాలన్నాడు అనుకో ఒక రేటు, మండలంలో కావాలంటే ఒక రేటు. అర్థమైందా? లేదప్పా నాకు కోటరెడ్డి అన్న గెలిచినాము, నాకు ఊరినే గెలుస్తాం ఓడతాం చెప్పప్పా అన్నాడు అనుకో ఒక రేటు. అర్థమైందా? అది మందల
ఓ బాగా డీప్గా పోవాలంటే ఇంకొక
డీప్గా లోపల దాకా వెళ్ళాలనుకో ఒక రేటు, పై పైన వెళ్ళాలంటే ఒక రేటు.
ఇన్ని రేట్లు ఉన్నాయా?
రెండు రేట్లు ఉన్నాయి.
మీరేమన్నా టారిఫ్ ఇస్తారనా ఈ దీనికి దీనికి ఇంత కథనే?
ఇస్తాంలా దాని దాని రేట్లు వాళ్ళకి చెప్తా పట్టి ఎక్కడ ఉంది ఏరియాని బట్టి. ఇప్పుడు మంగళగిరిలో రేటు ఇక్కడ నూజివీడులో చెప్పలేము, నూజివీడులో రేటు శ్రీకాకుళంలో చెప్పలేము. ఆ నియోజకవర్గం ఎంత చేయడానికి కష్టపడతాం అనేది దాన్ని బట్టి కదా. ఇంత నువ్వు మూట ఎత్తితే అంత రేటు.
ఇప్పుడు 2019లో ఇప్పుడు నువ్వు చెప్పినట్టు నువ్వేమో అప్పుడేమో దేవుడు అవుతివి ఒక పార్టీకి, ఇప్పుడు ఇంకొక పార్టీకి దేవుడు అవుతివి. రేపు 29లో ఏం జరగబోతుంది అంటే చెప్తావు?
అందరికీ దేవుళ్ళే కదా మనం. ఇప్పుడు మనం అప్పుడుగా నమ్మినారా, రెండోసారి ఈ పార్టీ వాళ్ళు నమ్మినారా?
అదెట్టా?
ఇప్పుడు నమ్మనోడు లేడు కదా మనల్ని.
అవును,
మనం పంచి కట్టుకోమంటే కట్టుకోవాలా, ప్యాంట్ వేసుకోమంటే వేసుకోవాలా.
అట్టంటారా?
ఇది బల్బుతో చెప్పట్లేదబ్బా, బాధ్యతతో చెప్తున్నా.
సరేనా, ఇప్పుడు తాగుతలేనా?
నీళ్ళు తాగు.
ఇప్పుడు సింగిల్ డిజిట్ అన్నారు మీరు, అప్పుడు ఆడ మీ అంచనా కూడా తప్పైనట్టే కదా?
ఎట్టా?
సింగిల్ డిజిట్ అంటివి, ఆడ 11 వచ్చిల్లా?
నేను చెప్పినప్పుడు చూడలే నువ్వు సరిగ్గా.
చూడలేదులే.
14లో 6 8 అని రెండు భాగాలు డివైడ్ చేసిన 6 రావచ్చు, 14 రావచ్చు. ఆ 14 ఎందుకు చెప్పామంటే ఏమో అటు తేడా కొడితే ఎందుకు అటు ఇటు తగ్గితే అని చెప్పాం. మళ్ళీ ఏదని చెప్పి ఇవన్నీ పోవచ్చు అబ్బాయా, దాంట్లో ఆత్మకూరల్లా సర్వేపల్లుల్లా ఇది అటని చెప్పి గెలుస్తాను కాదు, అటు టీడీపీ కూడా గెలవచ్చు.
అవును,
కాకపోతే ఏదో టైట్ ఫైట్లు. సరే ఇప్పుడు సర్వేపల్లి నీకు తెలిసిందే కదా, సోమిరెడ్డి గట్టుంటుంది పరిస్థితి అందా కదా.
అవునులే, అవును నిజమే.
అట్లా ఆత్మకూరులో ఆనం గట్టుంటుంది పరిస్థితి. అన్నీ దాంట్లో వల్ల 8లో వల్ల ఇప్పుడు అయిపోయిల్లా, అయిపోతే మళ్ళీ తగ్గిల్లా.
పోయినాయి.
అంతే మరి బందల అవి మా పోద్దని ముందుగాని చెప్పలే.
ఇప్పుడు ఎట్ట చెప్పావు నువ్వు కరెక్ట్గా 21 21 వస్తాయి పవన్ కళ్యాణ్ కానీ?
ఎవరు చెప్పలే, ఇంక వేరే వాళ్ళు ఎవరు చెప్పలే
21 21 ఎవరు చెప్పాల నాకు తెలిసి అంటే నేను మేధావినని కాదు, నాకు తెలిసి
దగ్గర అట్ట కాదు, ఇంకా ఏ మొత్తం మీద 160 వస్తాయని ఇట్లా ఎవరు చెప్పలే. మనం చెప్తే దరిదాపులుగా లేరు.
ఎవరు చెప్పలేదు అనుకుంటా, దరిదాపులో కూడా లేరు.
నెల్లూరు అంటే అంతే కదా మదే.
అది ఎట్టా, అదే నాకు కావాల్సింది, ఎట్టా.
ఒక్కొక్క నియోజకవర్గం వేసుకుంటా ఉన్నాం అనుకో, కూడికలు వేసుకుంటా ఉంటాం. కూడికలు వేసుకున్న తర్వాత ఆ నెంబర్ వచ్చింది నీకు, లాస్ట్లో ఉన్న నెంబర్ మాత్రమే కనబడుతుంది నీకు. ఒక్కొక్క నెంబర్ యాడ్ చేసి తీసేసి వేసి తీసి వేసి వేసి తీసి తీసి వేస్తే ఆ నెంబర్ వస్తుంది.
4 9 ఎంతమంది నాన్న అది దాని గురించి పనిచేయడం కోసం ఇక్కడ?
చిన్న కథ కాదు ఇది. నా కాడ 25-30 మందే ఉంటారు. ఏది ఆ కంప్యూటర్ల మీద కొట్టేవాళ్ళు, ఊర్లో తిరిగి ఊరిని చేసేటట్టు అడిగేవాళ్ళు. బయట మన చెప్పలా, మనం ఒక్కడే తినేదిలే, 10 మందికి పెట్టాలి మనం.
అవునులే.
ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క చిన్న చిన్న వంటలా చిన్న చిన్నగా వాళ్ళు కూడా ఇచ్చుకొని చేసుకుంటూ ఉంటాం. వాళ్ళకి 10 రూపాయలు వచ్చినట్టు ఉంటుంది. ఇప్పుడు వాడు వెళ్ళాడు అనుకో ఎమ్మెల్యే ఎవడు కలవడు. మనం వెళ్ళామనుకో డోర్లు బద్దలైపోవాల్సిందే.
అంతా ఇప్పుడు ఏందన్నా మా పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంది అంటే ఏంది రేపు మన 29కి ఎట్ట కాబోతున్నాడు ఏంది, మీకు దగ్గర ఏమైనా అంచనా ఉందే?
ఏమే 29 దాకా అప్పుడు దాకా ఇంకా 5 ఏళ్ళు ఇప్పుడు ఇప్పుడు
ఉందా? అంటే మేము ఆతృత ఎక్కువ,
ఏం చేస్తారో వాళ్ళు చేసుకునే దాన్ని బట్టి, పుణ్యం కొద్ది పురుషుడు అన్నట్టు చేసుకునే కొద్దీ ఉంటుంది జాగ్రత్తగా. ఫ్యాన్స్ మటు మస్తుల్లా ఇప్పుడు నెల్లూరు ఫుల్ హ్యాపీ, అలాగే బాగానే ఉన్నారు నెంబరు.
వాళ్ళే ఖుషిగా ఉండరు.
ఎలా చేసుకుంటారు ఏందో, మళ్ళీ కలిసి ఉంటారా, కలిసి అలాగే వెళ్తారా, బీజేపీతో కలిసి వెళ్తారా, సెపరేట్గా ఉంటుందా, ఇది ఎలా కంటిన్యూ అవుద్దా, లేదా టీడీపీ వాళ్ళు మీరు లేకపోయినా గెలుస్తామంటారా, లేదా వీళ్ళకి కోపం వస్తుందా, 21 కొట్టినా మనం ఎందుకు 50 కొట్టలేము అనుకుంటారా, రకరకాలు దీంట్లో.
ఎందుకంటే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరని ఒక సామెత.
పర్మనెంట్ ఏది కదబ్బా. ఇప్పుడు ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు, దాని రాజకీయాలు మారిపోతూ ఉంటుందా. ప్రాణం వాళ్ళు ఉన్నారు, ఎక్కడ ఉండేవాళ్ళ, మళ్ళీ వెంకటగిరి వెళ్ళా, మళ్ళీ గెలవాలా అక్కడ, మళ్ళీ అటు వెళ్ళా ఆత్మకూరు వెళ్ళా, అక్కడ గెలవాలా.
ఇప్పుడు ఆత్మకూరులో గెలిచారు.
మన హీరో పాపం లేరు కానీ ఉంటే రచ్చ రచ్చ చేసిండేవాడు ఎవరా,
ఎవరా హీరో? వివేకానంద రెడ్డి గారు. ఆయన నెల్లూరు అందగాడు కదా ఆయన, మామూలు రచ్చ కదా.
రచ్చ రచ్చ రంబోలే కదా. ఇదేంది ఇది నేను చూడలా ఒరే
బర్నా కాపాడరా.
వర్ణ.
ఇప్పుడు జగన్ మళ్ళీ పుంజుకునే అవకాశం ఉందంటారా?
ఎవరైనా పుంజుకోవచ్చబ్బా. లాస్ట్ టైం పాత ఎన్ని సీట్లు వచ్చింది టీడీపీకి?
23.
23 సీట్ల నుంచి పుంజుకోవాలా? ఎవరు ఓటు ఎవరికి ఓటేసాడు వాడికి ఓటేస్తాడు. అసలు ఉంటే నీ ట్రైన్ ఏదో రోజు వస్తుంది, నువ్వు ముందు ప్లాట్ఫామ్ మీద నిలబడి ఉండాలా. ఈ రోజు కాబట్టి రేపైనా వస్తుంది.
ఇప్పుడు సంక్షేమ పథకాలు వైసీపీని గట్టెక్కించలేవంటారా? ఎక్కించలేకపోయి.
ఏ పార్టీ నీకు ఇచ్చావో, ఇప్పుడు నీకు 100 రూపాయలు ఇస్తాను, ఖర్చు పెట్టేస్తావు, ఉద్యోగం ఇస్తాము ఉంచుకుంటావు, 100 రూపాయలు ఏమో ఉద్యోగం ఏమో
ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే ఓన్లీ సంక్షేమాన్ని నమ్ముకోవడం.
సంక్షేమం ఎవరు నమ్ముకున్నా? పోయినసారి పసుపు కుంకుమ నమ్ముకోలా, వేసినారా?
పసుపు లాస్ట్ మూమెంట్లో అవును ఇలా
వేయలే కదా. నీరు చెట్టు అనేది ఏదో చేశారు, వేసారా? వేయలే కదా.
లేదు.
ఈసారి కూడా అంతే, నవరత్నాలు అయినా అంతే, సూపర్ 6 అయినా అంతే.
సూపర్ 6.
6లో 6 కొట్టవు,
నువ్వేమన్నా ఏదైనా ఒక పార్టీకి అనుకూలమా?
ఏ పార్టీకి?
ఏదైనా ఒక పార్టీకి.
అన్ని పార్టీలకు అనుకూలం. మనం పని చేసి పెడతాం కానీ లోపలికి వెళ్ళాం, బయట నుంచే అన్ని హాల్లోనే. అది
అన్ని హాల్లోనే, ఇంక లోపలేంలే.
లోపలే లేదు.
నాయన ఇప్పుడు ఎట్లుండబోతున్నాయి రాజకీయాలు? ఏం ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏదైతే ఆవేశంగా మాట్లాడాడో అదొక పాతాలను దొక్కేస్తాడు. ఇప్పుడు ఏం జరిగిందో మనం ఏం చెప్పకూడదు, ఏదో జరిగింది మొత్తానికి.
అదే
ఇప్పుడు ఏంది ఆయన?
అదపాతాళంగా ఏం లేదప్పా. 100 మంది వేసిన రోటు 30 మంది దానికి కూడా వేసిల్లా, 100 మంది 30 మంది వైఎస్ఆర్సీపీ కూడా వేసిల్లా, అంటే 30 మంది ఆయన వెనకాల నిలబడ్డట్టే కదా.
అవును, ఇప్పుడు 39 వచ్చింది శాతం వైసీపీకి, అంటే వాళ్ళ ఓటు బ్యాంక్ వాళ్ళకున్న.
సున్నా ఇక్కడ రాదు నీకు. అవును, 40 మంది వేసుకో, 60 మంది అట్టేసారబ్బా, 40 మంది టేసినట్టే కదా, అవునా కదా?
మరి 19లో కూడా టీడీపీకి జరిగింది అదే కదా.
ఏది
19లో కూడా టీడీపీకి ఓటింగ్ శాతం 10 తేడా
అంతే 10 10 10 తేడా. ఇప్పుడు ఇంకో 10 20 తెచ్చుకుంటే, లాక్కుంటే, గుంజుకుంటే వచ్చేస్తుంది మళ్ళీ వస్తాయి.
వస్తాయంటారా?
నువ్వు గుంజుకోవాలా, నువ్వు నిలబడాలా, దమ్ముగా ధైర్యంగా నిలబడాలా, మళ్ళీ ఏం తప్పులు తెలుసుకోవాలా.
ఇప్పుడు గెలిచిన 11 మంది కూడా వైసీపీలోనే ఉంటారా?
పోతే పాని ఉంటే ఉన్నాయి అబ్బా, నువ్వు లీడర్ నిలబడాలి చాలా.
అంటే ఆల్రెడీ ప్రతిపక్ష హోదానే పోయింది.
వస్తూ ఉంటారు పోతా. ఇప్పుడు వాళ్ళు జగన్ చూసి ఓటేశారు, లీడర్ని చూసి కాదుగా. నిన్ను చూసి మళ్ళీ ఓట్లేస్తారు, నిలబడాలి అంతే. రామారావు పెట్టినప్పుడు అందరూ క్యాండిడేట్ చూసి ఓటేశారా? నువ్వు నిలబడాలా, తప్పులు తెలుసుకోవాలా, మార్చుకోవాలి, ఇది కాదు ఇది కాదని చేయాలా, తప్పులు ఒప్పుకోవాలా.
ఆల్రెడీ మనం ఒక వీడియో రిలీజ్ చేశారు జగన్, దాడులు పెరిగిపోయాయి, అప్పుడే ఇంకా ప్రభుత్వం కూడా ఫామ్ చేయలేదు గవర్నమెంట్, అప్పుడే దాడులు పెరిగిపోయినాయి.
అవునవును. పిల్లకాయలు ఆవేశంగా ఉన్నట్టున్నారు, చూసుకొని పోతూ ఉండాలా.
ఉంటాయంటావా ప్రతిపక్ష దాడులు?
ఏంది చూస్తూ ఉండాలా? ప్రతి వాళ్ళకి బాగానే ఉంటుంది, వీళ్ళకి బాగానే ఉంటుంది. ఇప్పుడు నీలాంటి వాళ్ళు నాలో ఉంటుంది, ఏ పార్టీకి సంబంధం చూస్తూ ఉంటుంది. అమ్మ బడవా ఏంది ఇదే, ఆడిపోతే ఈడిపోతే అనుకుంటా ఉంటుందా? అది కరెక్ట్ కాదు.
సరేనా, ఇంత బిజీగా ఉండి కూడా మాకు టైం ఇచ్చినావు, thanks.
సరే,
నెల్లూరుకు వస్తే ఒకసారి ఫోన్ చేయి, కలుసుకుందాం.
కలిసి కారం దోసిద్దాం.
అట్టేనా, ఉంటానా?
ఉంటా.
సో ఇది మా కేకే అన్న, అదేలే మా కిరణ్ అన్న చెప్పే మాటలు. ఒకసారి పడ్డంత మాత్రం పడిపోయినట్టు కాదు, కష్టపడాలా, పైకి లేయాలంటే తిరిగి కష్టపడకపోతే లేలేము. ఇప్పుడు ఓట్లు వేసిన వాళ్ళందరూ కూడా లీడర్ను చూసి కాదు కదా, జగన్ చూసే కదా ఓటేసింది, మరి నువ్వు గట్టిగా నిలబడు, నీకెందుకు రా ఓట్లు అని చెప్పి చెప్తున్నారన్న. మరి చూద్దాం, 20 ఇంకా చాలా అన్న చెప్పినట్ట ఇంకా చాలా 5 సంవత్సరాలు ఉంది, చూద్దాం అప్పటిదాకా. సరే అయితే ఉంటా.